హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder onpassive. ఈ వీడియోలో మార్టీ సార్ నుంచి ఒక 13 నిమిషాల వీడియో వచ్చిందండి. అందులో ఆయన ఒక 3-4 ప్రోమో వీడియోస్ అయితే పెట్టారు. అంటే ONPASSIVE సంబంధించి షార్ట్ కట్లో సబ్జెక్ట్ చెప్పే విధంగా ఒక 3-4 ప్రోమో వీడియోలు అయితే పెట్టడం జరిగిందన్నమాట. దాంట్లో నాకు ఒక వీడియో ఇంట్రెస్ట్ అనిపించింది కాబట్టి ఆ వీడియో గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా క్రిస్టాంధ్ర యొక్క లైవ్లోకి అయితే ఒక లేడీ వచ్చారన్నమాట. నార్మల్ జనరల్ టాపిక్స్ ఉన్నాయి కాబట్టి క్రిస్ సార్ యొక్క లైవ్లో నేనేం తీసుకోలేదు. మెయిన్ ఒకే ఒక పాయింట్ తీసుకున్నాను. ఇక్కడ యాజ్ సార్ వర్క్ చేస్తున్నారు ఫినామినల్గా అని చెప్పి క్రిస్ సార్ చెప్పారన్నమాట. అంటే యాజ్ సార్ యాజువల్గా ఎలా అయితే వర్క్ చేస్తున్నారో గతంలో అలాగే రకంగా ఇప్పుడు ప్రజెంట్ వర్క్ చేస్తున్నారు అన్నట్టుగా ఆయన చెప్పారు. అంతకుమించి అయితే అందులో కొత్త ఇన్ఫర్మేషన్ కనిపించలే. దాని తర్వాత మార్టీ సార్ వీడియో అనేది పెట్టడం జరిగింది. అలాగే కొంతమందికి వచ్చే డౌట్ కూడా క్రిస్ సార్ గతంలో ఒక 2 రోజుల ముందు వీడియోలో కూడా క్లారిటీ ఇచ్చారన్నమాట. అసలు మీరు డైలీ ఎందుకు రెగ్యులర్గా ఈ మీటింగ్లు కండక్ట్ చేస్తున్నారు, లైవ్లు పెడుతున్నారని చెప్పి క్రిస్ సార్కు క్వశ్చన్ వచ్చినప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన CEO గారు అయితే మనకి ఎటువంటి మీటింగ్లు అనేవి కండక్ట్ చేయట్లే. మేము కూడా డైలీ వీడియోస్ పెట్టకపోతే కంపెనీకి ఏదో అయింది, కంపెనీ ఏటో పోయిందని మీరు భయపడతారని ఒక ఉద్దేశం మీదకే మేము డైలీ అయితే వీడియోస్ చేస్తున్నాం, కంపెనీ ఎక్కడికి పోలేదని మీకు చెప్పడానికి అన్నట్టుగా వాళ్ళు చెప్పారన్నమాట. ఓకేనా, డైలీ వాళ్ళు ఎందుకు లైవ్లు పెడుతున్నారు అనే దానికి ఇది మీకు క్లారిటీ. ఓకేనా, కంపెనీ ఎటు పోలేదు, కంపెనీ అక్కడ ఉంది, అందుకే మేము కూడా డైలీ వీడియోలు చేస్తున్నాం అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. ఓకేనండి. ఇక్కడ మార్టీ సార్ వీడియోలోకి వచ్చినట్టయితే దాదాపు 6-7 వారాలు బట్టి నాకు కొద్దిగా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. దాని గురించి చాలామంది ఫౌండర్స్ నా కోసం ప్రార్థించారు. దానివల్ల నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను అన్నట్టుగా ఇక్కడ మార్టీ సార్ చెప్పారు. కాబట్టి నేను ముందుకు వెళ్ళడానికి అయితే ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాను, నేను మొదలు పెట్టడానికి అయితే సిద్ధంగా ఉన్నాను, అలాగే నేను మళ్ళీ అన్నీ నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా ఆయన అయితే కొన్ని మోటివేషన్ మాటలు మాట్లాడారు. దాంతోపాటు నేను ఈ అంతులేని బిజినెస్ అయిన అప్లిఫ్టింగ్ హ్యుమానిటీకి సంబంధించిన ఈ కంపెనీలో ఉండడం చాలా ఆనందంగా ఉందన్నట్టుగా ఆయన చెప్పారు. అలాగే నేను ప్రస్తుతానికి 3-4 ప్రోమో వీడియోలను అయితే రెడీ చేస్తున్నాను, కొన్ని మీకు ప్లే చేస్తున్నానని చెప్పి చెప్పారన్నమాట. అలాగే ఈ వీడియోస్ అనేవి కూడా మన ఫౌండర్స్లో కొంతమంది ఎవరైతే మార్టీ సార్ యొక్క మెయిల్ ఉన్నాయో ఆ మెయిల్కి అయితే ఇలా కొన్ని సబ్జెక్ట్ అనేది వాళ్ళకి నచ్చిన వరంగా, అంటే షార్ట్ కట్లో కంపెనీ గురించి చెప్పాలంటే ఏ రకంగా చెప్పాలని వాళ్ళు కొన్ని టైప్ చేసి మార్టీ సార్కి పంపిస్తే మార్టీ సార్ రెడీ చేసి పెడుతున్నారు అన్నట్టుగా మనకైతే చెప్పారు. నాకైతే ఆ విధంగా అర్థమైంది. మీరు కూడా ఒకసారి కావాలంటే ఆ 13 నిమిషాల వీడియో చూసుకోవచ్చు అన్నమాట. అంటే కొత్త వాళ్ళని పంపించమన్నారా లేదా ఆల్రెడీ పంపించిన వాళ్ళు క్రియేట్ చేశారనేది కొద్దిగా కన్ఫ్యూజ్ ఉన్నా నేను. ఓకేనా, ఇదే అయితే జరిగిందన్నమాట. దాంట్లో ఒక వీడియో గురించి ఆయన చెప్పారన్నమాట, ప్రోమో వీడియో అన్నమాట. అంటే ఫస్ట్ వీడియో కాక రెండో వీడియో మనకి మంచిగా బాగుందని చెప్పి నేను దాని గురించి తీసుకున్నాను. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆ వీడియోలో ఏదైతే జరుగుతుందో అదంతా కూడా మనకి కంటెంట్ రియల్గా జరుగుతుంది కాబట్టి. ఓకేనా, ఏంటంటే చాలామంది చాలా రకాల ఆన్లైన్ బిజినెస్లు చేసి చేసి బాగా విసిగిపోయి ఉంటారు, అలాగే డిసప్పాయింట్ అయ్యి కూడా ఉంటారు. అలాగే మల్టీ లెవెల్ మార్కెటింగ్ MLM అనేది దాదాపు 99% మీ యొక్క డబ్బుని పోయేలాగా మాత్రమే చేస్తుంది. చాలా తక్కువ మంది మాత్రమే అందులో లాభపడిన వాళ్ళు ఉంటారు. ఇది మాత్రం పక్కా క్లారిటీ అండి. మల్టీ లెవెల్ మార్కెటింగ్లు చేసేటిలో 99% మందికి నష్టాలు ఉంటాయి. అంటే ఎవరైతే స్టార్టింగ్ జాయిన్ అయ్యి ఎక్కువ మందిని జాయిన్ చేస్తారో వాళ్ళకి లాభం అయ్యి ఉండొచ్చేమో, కానీ నెక్స్ట్ జాయిన్ అయిన వాళ్ళకి, వాళ్ళ కింద జాయిన్ అయిన వాళ్ళకి, ఆఖరణ జాయిన్ అయిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా నష్టాలు మాత్రం మిగులుతాయి. ఇది మనం ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, జీవితంలో చాలాసార్లు మీరు కానీ నేను కానీ అనుభవించే ఉంటాం. ఓకేనా? కాబట్టి ఇలాగే చాలా బిజినెస్లు అనేవి చాలా రకాల సిస్టమ్స్ అనేవి ఫాలో అవుతాయి. కొన్ని ఏమో అఫిలియేట్ సిస్టమ్ వస్తాయి, కొన్ని ఏమో మార్కెటింగ్ సిస్టమ్ అంటే మెయిల్ ద్వారా మార్కెటింగ్ చేసే విధంగా ఉంటాయి. కానీ మెయిల్ ద్వారా మార్కెటింగ్ చేసేటప్పుడు కూడా స్పామ్ మెయిల్స్ అంటే తప్పుడు మెయిల్స్ కూడా మనకు పంపించే విధంగా కూడా కొన్ని ఉంటాయి. ఈ రకంగా కూడా కొన్ని బిజినెస్లు వారి యొక్క లాభాల కోసం జనాలను నష్టం ఎక్కువ చేస్తూ ఉంటాయి అన్నట్టుగా మార్టీ సార్ చెప్పారన్నమాట. అంటే మార్కెటింగ్లో చాలా రకాలు ఉన్నాయి కదా, కొన్ని మార్కెటింగ్ వల్ల మనకి బెనిఫిట్ ఉంటే కొన్ని మార్కెటింగ్ వల్ల నష్టం ఉంటుంది అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం మన అమూల్యమైన సమయాన్ని మరియు దాంతోపాటు డబ్బును కూడా వృధా చేస్తున్నాం. దానికి అనుగుణంగా దాన్ని మంచిగా మెరుగుపరిచే విధంగా వచ్చిన ఒక సిస్టమే మన యొక్క కంపెనీ అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. కాబట్టి ఇక్కడ చాలా జైంట్ కంపెనీలు అయితే ఉన్నాయి. అలాగే కొన్ని జైంట్ కంపెనీలాగా మనది జస్ట్ కంపెనీ అని మీరు అనుకోవద్దు. మన కంపెనీ అనేది AI powered high tech company అని చెప్పి ఆయన చెప్పారన్నమాట. అంటే కేవలం మనది ఒక కంపెనీయే కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పవర్డ్ బై అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తయారు చేయబడిన హైటెక్ కంపెనీ అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. కాబట్టి ఈ కంపెనీ అప్లిఫ్టింగ్ హ్యుమానిటీని నమ్ముతుంది. అంటే ఇది ప్రజలకు సాయం చేసే విధంగాను మానవత్వాన్ని నెలకొల్పే విధంగాను ఈ కంపెనీ పనిచేస్తుంది. ఈ కంపెనీని తయారయ్యేది ప్రేమతో, అంటే ఈ కంపెనీ తయారయ్యేది ప్రేమ అనుబంధాలతో ఈ కంపెనీ అనేది తయారవుతుంది అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే కరప్షన్ను కరెక్షన్ చేయడానికి అయితే ఈ కంపెనీ వచ్చింది. కొంచెం తప్పుగా అంటే ఏమనుకోవద్దు, అంటే ఈజీగా మన తెలుగులో చెప్పుకున్నట్టయితే ఏవైతే తప్పుడు అమౌంట్లు అనేవి వెళ్తాయో కరప్షన్ జరుగుద్ది కదా, ఆ కరప్షన్ని కరెక్ట్ చేయడానికి వచ్చినట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. సింపుల్గా మనం లాజిక్ పరంగా ఆలోచించినట్టయితే. కాబట్టి మీరు అందరూ ఒకటి గమనించండి, ఈ కంపెనీ ఎప్పుడు కూడా మీ స్కిల్ ఏంటని అడగదు. అంటే ఈ కంపెనీలో వచ్చే వాళ్ళకి మీ స్కిల్స్ ఏమున్నాయని అడగదు. అలాగే మీకు మార్కెటింగ్ ఫీల్డ్లో అనుభవం ఉందా అని అడగదు. కేవలం మీరు ఇందులోకి రావాలంటే మీ యొక్క మంచి హృదయం కలిగి ఈ కంపెనీలోకి రావచ్చు అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే ఇదేమి గెట్ రిచ్ కంపెనీ కాదు, ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన. సో నేను చాలాసార్లు చెప్పాను కదా, మనకు డిస్క్లైమర్లు ఉండేదండి, ఇదివరకు గతంలో డిస్క్లైమర్లు ఉండేదన్నమాట. ONPASSIVE అనేది గెట్ రిచ్ కంపెనీ కాదు. గెట్ రిచ్ అంటే త్వరగా డబ్బులు ఇచ్చే కంపెనీ కాదు. దానికంటూ ఒక సమయపాలన, దానికంటూ ప్రొడక్ట్స్, దానికంటూ వర్క్ అనేది జరగాలి, జరిగిన తర్వాత ఇస్తుంది అన్నట్టుగా వాళ్ళు చెప్తారన్నమాట. ఇది గెట్ రిచ్ కంపెనీ కాదు. అలాగే ఇది మంచి ఆపర్చునిటీ. కాబట్టి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. దాని ద్వారా మీరు నిజమైన ఆ ప్రపంచాన్ని, అంటే మీరు నిజమైన ప్రపంచంలో మీకు ఉన్న వాల్యూని మీరు గుర్తించగలరు. దాని ద్వారా మీ ఫ్యామిలీకి మీరు మంచి బెనిఫిట్స్ని ఇవ్వగలరు. దాంతోపాటు 10 మందికి మీరు హెల్ప్ చేసే విధంగా, అంటే 10 మందికి మీరు హ్యూమానిటీ పరంగా ఏదో ఒక సాయం చేసే విధంగా కూడా మీరు చేసుకోగలరు మీకు వచ్చే ఆదాయంతో అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే ఈ కంపెనీలో వచ్చే ప్రోడక్ట్స్ అన్నీ కూడా ప్రపంచానికి ఉపయోగపడే విధంగా, అంటే మానవాళికి ఉపయోగపడే విధంగాను, తక్కువ ప్రైజ్లో ఎక్కువ క్వాంటిటీ వచ్చే విధంగా కూడా ఈ యొక్క ప్రోడక్ట్స్ అనేవి రెడీ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఒక మంచి టెక్ కంపెనీలు, హైటెక్ కంపెనీలో మనం ఉన్నందుకు మనం చాలా గర్వంగా ఫీల్ అవుతాం అన్నట్టుగా చెప్పారన్నమాట. ఓకేనండి, మీకు జస్ట్ ఒక వీడియో గురించి చెప్పాను. దాదాపు దాంట్లో 3-4 వీడియోలు వచ్చినాయి. కానీ ఏంటంటే మ్యాక్సిమం మనకు అర్థమైన సబ్జెక్టు, ఈజీగా అర్థం చేసుకోవాల్సిన సబ్జెక్టు ఈ వీడియోలో ఉంది కాబట్టి ఆ వీడియో ప్రోమో అంటే ప్రోమో వీడియో అన్నమాట. షార్ట్ కట్లో ఎవరికైనా ONPASSIVE గురించి చెప్పాలంటే జస్ట్ ఆ వీడియో చూపిస్తే సరిపోద్ది. ఆ విధంగా ఆ వీడియో అనేది తయారు చేశారన్నమాట. ఒక మెయిల్ కూడా ఇచ్చారు, ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఓకే, ఇంకా షార్ట్ కట్లో మనం చెప్పాలంటే మనం ONPASSIVEలోకి ఎందుకు జాయిన్ అయ్యామండి? ONPASSIVE అనేది నార్మల్గా మనం చేసే మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీ లాగా ఖచ్చితంగా ఒకళ్ళని జాయిన్ చేస్తేనే డబ్బులు వస్తాయి అంటే ఇక్కడ ONPASSIVE ఫౌండర్లో 99% మంది ఫౌండర్స్ జాయిన్ అయ్యేవాళ్ళు కాదు. కేవలం 1% ఫౌండర్స్ ఎవరైతే కొంచెం మార్కెటింగ్ ఫీల్డ్లో అనుభవజ్ఞులు ఉన్నారో వాళ్ళు కానివ్వండి, లేదా పక్క వారిని జాయిన్ చేయడంలో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా జాయిన్ అయ్యేవాళ్ళు. మనలాంటి వాళ్ళు అంటే ఎవరిని లింక్స్ షేర్ చేయకుండా, ఎవరికి సబ్జెక్ట్ చెప్పకుండా ఆటోమేటిక్గా ట్రాఫిక్ వద్దన్న ఒక ఉద్దేశం మీదకే మనం ONPASSIVEలో మీరు కానీ నేను కానీ చాలామంది ఫౌండర్స్, సింగిల్ ఫౌండర్స్కి ఉన్న ప్రతి ఒక్కరు కూడా అదే ఉద్దేశంతో ONPASSIVEలో జాయిన్ అయ్యారన్నమాట. కాబట్టి ఆ ఉద్దేశం మనం ఎప్పుడు మన స్లోగన్ ఏంటి, you are in it to win it, మీరు రండి మేము గెలిపిస్తాం కంపెనీ మనకి ఒక భరోసా అనేది గతంలో ఎప్పటి నుంచో ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ రకమైన సిచ్యువేషన్ ఉంది కాబట్టి మనం ONPASSIVEలో మీరు కానీ నేను కానీ అందరం జాయిన్ అయ్యాం. ఇక్కడ వాళ్ళు కూడా చెప్తుంది అదే. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గెట్ రిచ్ కంపెనీ కాదు, అంటే త్వరగా మనం పెట్టగానే డబ్బులు వచ్చే కంపెనీ అయితే కాదు. దానికంటూ ఒక టైము, దానికి ఒక సమయపాలన, దానికంటూ ప్రోడక్ట్స్ రెడీ చేయడం, దానికి స్కిల్ డెవలప్మెంట్ చేయడం, ఇవన్నీ కూడా ఒక పార్ట్ ఆఫ్ జర్నీ మాట ONPASSIVEలో. ONPASSIVE అనే పదం వాడకుండానే అవన్నీ కూడా మ్యాక్సిమం చెప్పారు. ఎందుకంటే నెక్స్ట్ ఆ ONPASSIVE పేరు మీదే మన బిజినెస్ మళ్ళీ స్టార్ట్ అవుతుందా లేదా వేరే దాని మీద వస్తుందా అనేది తెలియదు కాబట్టి వాళ్ళు కొద్దిగా ONPASSIVE అనే పేరు కాకుండా నార్మల్గా బిజినెస్ అనే మోడల్ మీద మన బిజినెస్ మోడల్ గురించి చెప్పే విధంగా మాత్రమే వీడియోస్ అనేది రెడీ చేశారు. మీరు కూడా ఒకసారి గమనించవచ్చు. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంత ఉంది, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కొన్ని రకాల వాయిస్లు, కొన్ని రకాల వీడియోలు అనేవి వాట్సాప్ గ్రూపుల్లో ఎప్పుడు మీకు వస్తూ ఉంటాయి. అవి మీ ఓన్ ఇంట్రెస్ట్ అండి, అంతేగాని నన్ను పర్సనల్గా ఫోన్ చేసి ఇదేంటండి ఇది కరెక్టా కదా, పలానా వ్యక్తి ఆ రోజు అన్నాడు, పలానా వ్యక్తి ఈ రోజు అన్నాడు అని నన్ను అడగద్దు.
మీకు ఎవరైతే పంపించారో వాళ్ళని అడగండి, ఎందుకంటే నిజమైతే నేను చెప్తాను కదా, అబద్ధం అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు. దాని గురించి మళ్ళీ సబ్జెక్ట్ చెప్పి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనా? Thank you, thank you all.